హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఆలూ ఫ్రై. ఈ ఆలూ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి దీనికి కావాల్సినవి చూసేద్దాం. పెద్ద సైజు 2 ఆలుగడ్డలు, ఒక పెద్ద సైజు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, ఒక రొబ్బ కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరని అయితే శుభ్రంగా కడిగి కట్ చేసి రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే ముందుగా ఒక గిన్నె స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని 4 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుని వేసి, అలాగే ఒక స్పూను జీలకర్ర, ఒక హాఫ్ స్పూను ఆవాలు, ఒక హాఫ్ స్పూను మినపప్పునైతే వేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసేసుకోవాలి. ఆనియన్స్ మనకి ఆలు తక్కువ ఉన్నప్పుడు ఆనియన్స్ కూడా ఎక్కువ వేసుకోవచ్చు, ఆనియన్స్ ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే. నేనైతే ఒక పెద్ద సైజు ఆనియన్స్ని అయితే కట్ చేసుకున్నా కదా, అదే వేసుకున్నా. మాకు ఎక్కువ అవసరం లేదు కదా, ఎంత అంటే మనకి కర్రీ ఎంత కావాలో దాన్ని బట్టి ఆనియన్స్ కూడా వేసుకుంటే బాగుంటుంది. ఇంకా మరి ఈ ఆలు అనేది తక్కువ ఉన్నప్పుడు కొంచెం అందరికీ కర్రీ అనేది రావాలంటే, మనకి అందరికీ సరిపోయేటట్టు రావాలంటే కొంచెం ఆనియన్స్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఆనియన్స్ బాగా వేపించుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలను కూడా వేసేసుకున్నాను. కొన్ని చోట్ల ఈ ఆలుని బంగాళాదుంపలు అని అంటారు. ఈ బంగాళాదుంప ముక్కల్ని ఇలా చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఫ్రై అవుతాయి. ఈ ఆలు ముక్కల్ని మనం ఒక్కొక్కసారి ఒక్కొక్క షేప్లో కట్ చేసుకోవచ్చు. ఒక్కొక్కసారి చక్రాల్లా కట్ చేసుకోవచ్చు, ఒక్కొక్కసారి పెద్ద ముక్కల కింద కూడా కట్ చేసి ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే ఇక్కడ చూపిస్తున్నా చూడండి, చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నా. సన్నని తురుము కింద కూడా కట్ చేసి చేసుకోవచ్చు. ఇంకా ఆలూని బాయిల్ చేసి దాన్ని సితిపి కూడా ఫ్రై చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చారన్నా లేదంటే పప్పు చారు, ఇంకా పచ్చి పులుసు లాంటివి చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇది నంచుకుని పప్పు చారు, ఈ చారు వేసుకుని నంచుకు పెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. లేదంటే మనము ఒకటే ఇది ఫ్రై ఒకటే కూడా మనము సరిపోతుంది అనుకుంటే మనము ఫ్రై ఒకటితో కూడా తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది చపాతీల్లోకి, పూరి, ఇంకా రైస్లోకి చాలా బాగుంటుంది. ఇలా మనము ఇదంతా చేసేటప్పుడు, ఫ్రై చేసేటప్పుడు మనము మంట అనేది కొంచెం తగ్గించి మీడియంలో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. ఎందుకంటే ఆలు అడుగట్టకుండా మనము ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆలు అడుగు పెట్టవద్దు అనుకున్నప్పుడు మనం సాల్ట్ అనేది ముందు వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కొద్దిగా వేసుకుని ఇలా వేపించుకోవడం వల్ల ఇలా కలుపుకుంటూ అడుగు కంట కలుపుకుంటూ అడుగు పట్టకుండా వేపించడం వల్ల మనకి ముక్క అనేది మాడిపోకుండా అన్ని ముక్కలు ఈక్వల్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా కలుపుకుంటూ అడుగు పట్టకుండా చూసుకోవాలి. లేదంటే ఈ ఫ్రై అనేది టేస్ట్ వేరే టేస్ట్ మారిపోతుంది. మనం ఇదంతా సిమ్లో పెట్టుకుని చేసుకుంటే మనం, లేదా మనకి ఇంకా తొందర కావాలనుకున్నప్పుడు మీడియంలో పెట్టుకుని ఇలా దగ్గరుండి కలుపుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక చిటికేడు పసుపు కూడా వేసుకున్నా. పసుపు అనేది సగం వేగిన తర్వాత వేసుకోవాలి. ఎందుకంటే మళ్ళీ లాస్ట్లో వేసినా కూడా పసుపు వాసన అనేది కర్రీకి అన్నా ఇలా ఫ్రైల్లో కన్నా పసుపు వాసన వస్తుంది కాబట్టి మనకి సగం ఇలా వేగిన తర్వాత వేసుకోవాలి. సాల్ట్ మాత్రము మనము ముందే వేసుకోవచ్చు. ఇలా సాల్ట్ వేసుకోవడం వల్ల వాటిలో ఉండే వాటర్ అనేది బయటకు వస్తుంది, దాంతోపాటు ఫ్రై అవుతుంది. ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయింది కాబట్టి చూడండి, కారాన్ని వేసుకున్నా. కారం అనేది ఉప్పు కారాలు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. నేనైతే ఒక 2 ఆలుగడ్డలకి ఇలా కొద్దిగా స్పూన్కి కొంచెం తక్కువ వేసుకున్న కారం. అలానే మనకి కర్రీ కూడా ఎక్కువ లేనప్పుడు, కాయగూరలు తక్కువ ఉన్నప్పుడు కొంచెం కారం వేసుకుంటే మనకి ఈ ఫ్రైలు కూరలు అనేవి కూడా కొంచెం మనకి కలిసి వస్తుంది. ఇలా మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత కొత్తిమీర పైన ఇలా వేసుకోవాలి. చూడండి, ఎక్కువ కొత్తిమీర ఉన్నప్పుడు కొంచెము ఫస్ట్లో వేసుకోవచ్చు, ఇంకా కొంచెం లాస్ట్లో కూడా ఇలా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇలా ఒక్కొక్కసారి వేగిన తర్వాత మనము కారం కూడా వేసేసుకున్నాం కదా, ఇంకా సాల్ట్ సరిపోయిందా లేదు చూసుకుని సాల్ట్ కూడా వేసుకుంటే కొంచెం బాగుంటుంది. కారం వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకుంటే మంచిగా ఉంటుంది. చూడండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఆపేసుకున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ లైక్ చేస్తూ సబ్స్క్రైబ్.